నెల్లూరులోని S2 cinema theatre వద్ద పవన్ కళ్యాణ్ అభిమానులు సంబరాలు జరుపుకున్నారు. తమ అభిమాన హీరో నాయకుడు పవన్ కళ్యాణ్ నటించిన హ‌రి‌హర వీర‌మ‌ల్లు చిత్రం విడుదల సందర్భంగా బుధవారం రాత్రి 10 గంటలకు నెల్లూరులోని అన్ని థియేటర్లలో బెనిఫిట్ షో వేశారు. ఈ షోకు పవన్ అభిమానులు, మెగా అభిమానులతో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలు, సినిమా అభిమానులతో ఆయా థియేటర్ల వద్ద సందడి నెలకొంది. ఈ సందర్భంగా జనసేన నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు, పవన్ కళ్యాణ్ అభిమాన సంఘ రాష్ట్ర అధ్యక్షుడు పి టోనీబాబు, ఇతర ముఖ్య నేతలు, అభిమాన సంఘ నాయకులు S2 వద్ద భారీ ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున బాణసంచా పేల్చారు. కొబ్బరికాయలు కొట్టి దిష్టి తీశారు. ఒక రోజు ముందుగానే బెనిఫిట్ షోతో హ‌రి‌హర వీర‌మ‌ల్లు సినిమా చూస్తున్నందుకు ఎంతో సంతోషం, ఆనందంగా ఉందంటూ అభిమానులు కేకలు కేరింతలతో సందడి చేశారు. అలాగే ఈ చిత్రంలో ఐటమ్ సాంగ్ లో నటించిన పూజిత పొన్నాడ కూడా బెనిఫిట్ షోకు వచ్చారు. ఆమె రాకతో థియేటర్ వద్ద పెద్ద ఎత్తున సందడి నెలకొంది. ఈ సందర్భంగా పూజిత, టోనీబాబు, సుజయ్, మల్లిక తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా భారీ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు.
బయట ఉన్నాం గురు, బయట ఉన్నా గురు.
ఆడ ముందరే పో.
వచ్చాక అందరినీ చూస్తూ అది లైక్ ఇంకా చాలా ఎక్కువ అయింది. So I'm so excited. Cinema అయితే డెఫినెట్లీ అమేజింగ్ ఉంటుంది అండ్ ఫ్యాన్స్ చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అని నాకు తెలుసు. అండ్ వెరీ ఎక్సైటెడ్. మీ క్యారెక్టర్ ఏంటి దీంట్లో? చూద్దాం, కలిసి చూద్దాం. నేను ఈ సినిమా షూట్ చేసి చాలా ఏళ్ళు అయిపోయింది. ఫస్ట్ షెడ్యూల్ నేను చేశాను. సో ఇప్పుడు ఎలా వచ్చింది ఏంటి అనేది మీకే కాదు నాకు కూడా చాలా పెద్ద సర్ప్రైజ్. సో చూద్దాం.
కర్మల లోపలికి రా, లోపలికి రా, లోపలికి రా, అటు పక్క నుంచి వచ్చి లోపలికి రా.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మా అభిమాన నటుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా జనసేన పార్టీ అధ్యక్షులు, మా ఆరాధ్య దైవం అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నటించిన హ‌రిహ‌ర వీర‌మ‌ల్లు చిత్రం యొక్క ప్రీ రిలీజ్ అంటే 24వ తారీఖు ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండమైన విడుదలవుతున్న ఈ చిత్రం 23వ తారీఖు రాత్రే మేము ప్రీమియర్ షోస్ని ఇక్కడ వేయడం. అదేవిధంగా ఈరోజు మా నెల్లూరు ప్రీమియర్ షోస్కి ఈ సినిమా ఫేమ్ ఆర్టిస్ట్ అయినటువంటి పూజిత పొన్నాడ గారు కూడా ఇక్కడికి రావడం, మాతో తిలకించడం మా అభిమానులందరూ నిజంగా చాలా ఆనందం. Thank you so much madam. మీరు ఒక ఈవెంట్కి ఇక్కడికి వచ్చి మాతో పాల్గొనడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మేము ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారిని ఆన్ స్క్రీన్ పైన చూస్తే మా అభిమానులు కానీ జన సైనికులు కానీ ఒకంత పూనకాలు రావడం అనేది సర్వసాధారణం. కానీ ఒక ఉప ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దిశ మారుస్తున్న వ్యక్తి మళ్ళా తెలుగు తెరపై కనిపించిన తర్వాత మేము ఈరోజు ఏ విధంగా మా సెలబ్రేషన్స్ ఉంటాయనేది వెండి తెరపైన చూడబోతున్నాం. అదేవిధంగా వెండి తెరపైన ఆయన నట విశ్వరూపం ఇప్పుడు దాకా స్టైల్గా చూసిన కళ్యాణ్ గారిని ఇప్పుడు ఒక యోధుడి గెటప్లో చూడబోతున్నాం. ఏ విధంగా ఉంటుందో రానున్న రోజుల్లో త్రిబుల్ ఆర్ మరియు బాహుబలి చిత్ర రికార్డులు కూడా ఏ విధంగా రూపుమాపుతాయనేది రేపటి నుంచి మనం లెక్కేసుకోవచ్చండి. అదేవిధంగా జూలై 24కి ఒక విశిష్టత ఉంది. ఇండస్ట్రీ రికార్డులన్నీ రిలీజ్ అయిన రోజు ఆ రోజు. ఎందుకంటే క్రితంలో పవన్ కళ్యాణ్ గారికి బ్రేక్ ఇచ్చిన తొలి ప్రేమ కానీ ఇదే రోజు రిలీజ్ అయింది. అదేవిధంగా చిరంజీవి గారి ఇంద్రా సినిమా కూడా ఇదే విధంగా రిలీజ్ 24వ తారీఖు రిలీజ్ అయింది. ఈరోజు మూడో చిత్రం హ్యాట్రిక్ జూలై 24 మెగా కుటుంబానికి ఎల్లవేళ కలిసి వచ్చే రోజు. ఈరోజు ఇంకా ఎంతో గొప్ప విజయం మేము చేకూరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. హరిహర వీరమల్లు చెప్తే వినాలి, ఈరోజు రాష్ట్రం వింటుంది.
నమస్తే అండి, నా పేరు మల్లిక, జనసేన వీర మహిళ, నెల్లూరు నుంచి ఇక్కడే నేను ఉండేది. పవన్ కళ్యాణ్ గారు 7 సంవత్సరాలైంది మూవీ తీసి. ఫస్ట్ టైం ఇది హరిహర వీరమల్లు. ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జనసేన. బాబులకే బాబు, కళ్యాణ్ బాబు. సినిమా చూసిన ప్రతి ఒక్కరు సంతోషంగా బయటికి వెళ్ళాలని చెప్పి, ఈ సినిమా అందరికీ నచ్చుద్దని చెప్పి, ఇన్ని రోజులు పవర్ స్టార్గా తీసిన మూవీ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఒక హోదాలో ఉండి మూవీ తీశారు. ఇది సూపర్ హిట్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. జై జనసేన.
అందరికి నమస్కారం. చెప్పిన విధంగా చెప్పినట్టు ఈరోజు నెల్లూరు నగరంలో జాతర జరుగుతూ ఉంది దాదాపు అరగంట నుంచి. ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాట కట్టుబడే వ్యక్తి. ఈరోజు చూడండి, అభిమానులు ఎంత ఆనందంగా ఉత్సాహంగా ఉంటున్నారు. ఈరోజు మా పండగ, ఈ పండగను ఎవరు ఆపలేరు. ఈరోజు ఈ పండగ ఎవరు ఆపలేరు. ఈరోజు మా నాయకుడు ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఫస్ట్ టైం డిప్యూటీ సీఎంగా చిత్రం వచ్చింది హరహర వీరమల్లు. ఈ చిత్రం ఘనమైన విజయం సాధిస్తుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క అభిమాని గుండెల మీద చెయ్యేసుకొని బయటకు వచ్చి పెద్ద హిట్ కూడా అని చెప్పి ఖచ్చితంగా చెప్తారు. ఇదొక యోధుని కథ, పోరాట యోధుని కథ. ఔరంగజీబుని ఒక మనము కోహినూరు వజ్రం గురించి ఏ విధంగా ఆయన్ని పోరాడి తీసుకొస్తాడో ఒక తెలుగువాడి కథ. ఖచ్చితంగా ప్రతి ఒక్క తెలుగు ప్రేక్షకులు, అభిమానులు, కార్యకర్తలు, వీర మహిళలు ప్రతి ఒక్కరూ ఆదరిస్తారని సందర్భం తెలియజేస్తూ మా నాయకుడికి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అభిమానులకి పండుగ ఇచ్చినందుకు శుభాకాంక్షలు. అదేవిధంగా సెప్టెంబర్ 20వ తేదీ ఓజీ సినిమా కూడా రిలీజ్ అవుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ 2 మా పవన్ కళ్యాణ్ గారి జన్మదినం. ఇవన్నీ మాకు పండుగలే. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ సినిమాను ఆదరించాలని మనసారా మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం doctor N Srividya, senior consultant medical oncologist, doctor B Manobhiram, senior consultant surgical oncologist, doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం.
మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.